అందరికీ నమస్కారం, ప్రైజ్ the lord. క్రైస్తవ సమాజం మీదకి దినదినం ముంచుకొస్తున్నటువంటి శ్రమలు, మహాశ్రమలు త్వరలో వస్తాయి, రాబోతున్నాయి. కానీ అంతకుముందే ఇంకా అనేకమైనటువంటి శ్రమలు క్రైస్తవ సంఘానికి ప్రపంచవ్యాప్తంగా కూడా చుట్టుముడుతూ ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. ఆదిమ అపోస్తలుల కాలం నుంచి కూడా మనం గమనించినట్లయితే, ఈనాడు ముఖ్యంగా భారతదేశం గురించి ఆలోచించినట్లయితే మణిపూర్ పూర్తిగా మంటలలో కాలిపోయింది. ఇప్పటివరకు కూడా అది ఇంకా కుదుట పడలేనటువంటి పరిస్థితి. అక్కడ ప్రభుత్వాలు మారి గవర్నర్ పరిపాలన వచ్చేసింది. మరి ఉత్తరప్రదేశ్ సంగతి ఇంకా చెప్పనక్కరలేదు. అక్కడ క్రైస్తవ సువార్థికులకు, పాస్టర్లకు ఎలాంటి ఫ్రీడమ్ అనేది లేని పరిస్థితి. ఛత్తీస్గఢ్లో కూడా అనేక మందిని కొట్టి చంపి మరి ఊర్ల నుంచి తరిమేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో కనబడుతున్నట్టుగా మనకు స్పష్టంగా సూచనలు కనబడతా ఉన్నాయి. అయితే ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి విషయం ఏంటిదంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి చర్చెస్ పైన సర్కార్ కన్నెర్ర చేసిందంటూ ఒక వార్త కథనము రావడం జరిగింది ఈ రోజున. ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే ప్రజాశక్తిలో వచ్చినటువంటి ఒక న్యూస్ని నేను మీ ముందు చూపిస్తా ఉన్నాను. చర్చిలపై సర్కారు కన్నెర్ర, రాష్ట్ర వ్యాప్తంగా అనుమతుల పరిశీలన, లేని వాటిపై అంటే అనుమతులు లేని వాటిపై చర్యలు, డిపిఓలకు పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలు. మరి ఈనాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి అక్కడ ప్రభుత్వంలో ఉన్న విషయాన్ని మనం గమనించవచ్చు. కొద్ది రోజులుగా నేను సనాతని అని, సనాతన ధర్మంలో ఉంటూ సనాతన ధర్మాన్ని పరిరక్షించాలనేటువంటి విషయంతో ఇతర మతాలను గూర్చి కాస్త వారు మరి బీజేపీ భావజాలముతో, ఆర్ఎస్ఎస్ భావజాలంతో వారు మాట్లాడుతున్నటువంటి విషయాలను మనము గమనిస్తూనే ఉన్నాం. మరి దీనికైతే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారే మరి అధికారులుగా అధికారము కలిగి ఉన్నారు. వారు మంత్రిగా ఉండి ఈ బాధ్యత వారి చేతిలోనే ఉండి దీనిపైన వారు అనుమతులు ఇచ్చారనేటువంటి ఒక విషయం అయితే ఇక్కడ స్పష్టమవుతా ఉంది. వారు అనుమతులు ఇవ్వకుండా ఇది జరిగేటువంటి పని అయితే కాదు. మరి చర్చిల అనుమతులపై విచారణ హేయం, ఉత్తర్వులు తక్షణం ఉపసంహరించుకోవాలి కేవీపీఎస్ అంటూ ఇక్కడ మనం ఒక వార్తను చూస్తున్నాం. చర్చిలపై సర్కారు కన్నెర్ర, ఇక్కడ మనం చూస్తే అధికారులందరికీ ఈ ఆదేశాలను జారీ చేసింది. మెమోలో ఏముంది? పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణము పదకొండవ వార్డుకు చెందిన ఒక వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో పరిధిలోని అన్ని పంచాయతీల్లో ఉన్న క్రైస్తవ చర్చిలకు కలెక్టర్ వారి అనుమతులు ఉన్నవి లేనివి సమగ్రంగా విచారణ జరిపి అనుమతులు లేకుండా నిర్మించి నిర్వహిస్తున్న క్రైస్తవ చర్చిలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. కావున సదరు దరఖాస్తులను రాష్ట్రంలోని జిల్లా పంచాయతీ అధికారులందరికీ పంపుతున్నాం. సదరు అంశంపై విచారణ చేపట్టి నియమాల నియమాలకు లోబడి తగిన చర్య తీసుకోవాలి అని మెమోలో పేర్కొన్నారు. ఎంత వేగమో కదిలిన యంత్రాంగం, సీఎం ప్రకటనకు భిన్నంగా ఈ విషయం ఉంది అంటూ కూడా ఇక్కడ ఈ యొక్క వార్త అయితే రావడం జరిగింది. ఐదవ తారీఖు మూడు నెలలు రెండు వేల ఇరవై ఐదు విశాఖపట్నంకు సంబంధించినటువంటి యొక్క కథనాన్ని మనము చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ ప్రకటనలను కూడా మనం గమనించవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కమిషనరు వారి కార్యాలయము, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, తాడేపల్లి, గుంటూరు జిల్లా.
five double two five zero one. ఇక్కడ మనం చూస్తాం memo number one two seven one two one six four C P R and R D by D eight by two thousand twenty four date ten two two thousand twenty five C P R and R D విషయం భవనాలు మరియు లేఅవుట్లు అనుమతులు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణ పదకొండవ వార్డు రామయ్య హాల్ వీధి నివాసి శ్రీ ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి వారి దరఖాస్తు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుట గురించి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణం పదకొండవ వార్డు రామయ్య హాలు వీధి నివాస ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి వారి దరఖాస్తు తేదీ మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు section one twenty one of A P P R act అంటూ ఇక్కడ విషయం తెలియచేయడం జరిగింది. మొదటి ఒకటి రెండు మూడు నాలుగు అంశాలను వారు పెడుతూ ఇక్కడ చెప్పారు. ఇక్కడ పై సూచికలోని విషయాల విషయంపైకి అన్ని జిల్లా పంచాయతీ అధికారులు ధ్యాసను ఆహ్వా అధికారుల ధ్యాసను ఆహ్వానించడమైనది, సూచికను జతపరచడమైనది. పై ఒక ఒకటి సూచిక ద్వారా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణం పదకొండవ వార్డు రామయ్య హాలు వీధి నివాసి శ్రీ ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి వారి దరఖాస్తు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల పరిధిలోని అన్ని పంచాయతీలో ఉన్న క్రైస్తవ చర్చిలకు కలెక్టర్ వారి అనుమతులు ఉన్నవి లేనివి సమగ్ర విచారణ జరిపి అనుమతులు లేకుండా నిర్మించి నిర్వహిస్తున్న క్రైస్తవ చర్చిలపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. కావున సదరు దరఖాస్తును రాష్ట్రంలోని జిల్లా పంచాయతీ అధికారులకు పంపుతూ సదరు అంశంపై విచారణ చేపట్టి ప్రస్తుత నియమాలకు నియమాలకు లోబడి తగిన చర్య తీసుకోవాల్సిందిగా కోరడమైనది అని K K Anand O S D Panchayat commissioner P R and R D వారి తరపున అందరూ జిల్లా పంచాయతీ అధికారులకు అంటూ ఈ యొక్క లెటర్లో మనము సమాచారాన్ని అయితే చూస్తున్నాం. ఇంతకుముందు ఇదే విషయం న్యూస్ పేపర్లో వచ్చిందండి. అయితే విచిత్రంగా మరి ఏం జరిగిందో ఏం ఏమో తెలియదు కానీ దీన్ని విరమించుకుంటున్నట్టు మళ్ళీ ప్రభుత్వం ఒక లేఖను వారు జారీ చేయడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కమిషనర్ వారి కార్యాలయం పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి తాడేపల్లి గుంటూరు జిల్లా five double two five zero one memo number four two seven one two one six four by C P R and R D by D eight twenty twenty four date five three twenty twenty five. విషయం సిపిఆర్ అండ్ ఆర్డి భవనాలు మరియు లేఅవుట్ అనుమతులు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణం పదకొండవ వార్డు రామయ్య హాలు వీధి నివాస శ్రీ ప్రసన్న కుమార్ పెద్దిరెడ్డి వారి దరఖాస్తు మరియు కార్య కార్యాలయ సూచనలు ఉపసంహరించడం గురించి వారే ముందు జారీ చేశారు, తర్వాత వారే ఉపసంహరించుకున్నట్టుగా కనబడతా ఉంది. అప్పటికే కొంతమంది క్రైస్తవులు వెళ్ళి మరి మేమందరం ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్నాం కదా, ఏంటి ఇప్పుడు క్రైస్తవులను ఇలా మీరు చేస్తున్నారంటూ ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం చేత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ విషయంలో స్పందించి ఇవి కుదరదని చెప్పేసి మళ్ళీ ఈ ఉపసంహరణ లెటర్ని వారికి పంపించారు అనేటువంటి ఒక వార్తలు అయితే వినబడతా ఉన్నాయి. సూచిక ఈ కార్యాలయ memo number two seven one two one six four by C P R and R D by D eight by twenty twenty four date ten two two twenty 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 five అని పై విషయమును పురస్కరించుకొని ఈ కార్యాలయం నుండి తేదీ పది రెండు ట్వంటీ ట్వంటీ ఫైవ్న వెలువడిన మెమోను ఉపసంహరించడమైనది అని చెప్పేసి ఈ యొక్క విషయం అయితే తెలుస్తూ ఉంది. మరి ఇది ఎంతవరకు వాస్తవము అవాస్తవము అనేటువంటి విషయాలను ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కనుక మరి ఇలాంటి పరిస్థితులు అయితే మరి దినదినం జరుగుతున్నాయి. ఒకవేళ ఇప్పుడు జరగకపోయినా రేపు రేపు ఖచ్చితంగా ఇదే జరుగుతుందండి. ఎందుకంటే ఈనాడు సెంట్రల్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి ప్రభుత్వం బీజేపీ ఆల్రెడీ మనము చూసుకున్నట్లయితే మణిపూర్లోను, ఛత్తీస్గఢ్లోను, ఉత్తరప్రదేశ్లోను ఏదైతే తీసుకొస్తున్నారో, ఇంకా ఇతర వేరే వేరే రాష్ట్రాలలో ఏ విధంగా అయితే క్రిస్టియానిటీని తుడిచిపెట్టాలనేటువంటి ఒక కాంక్షతో చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో వాళ్ళు సోషల్ మీడియాలో బహిరంగంగానే అనేక మంది వాళ్ళ అధికారులు, నాయకులు కూడా చెబుతూనే ఉన్నారు. నాయకులు ముఖ్యంగా మాట్లాడుతూనే ఉన్నారు. ఇదే విషయం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఒకవేళ ఇప్పుడు వచ్చి వాళ్ళు ఉపసంహరించుకున్నా రేపు రేపు జరగబోయేటువంటి పరిస్థితుల పరిణామాలు అవే ఉంటాయి. ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో కనుక బీజేపీ గెలవాలి రావాలనే ప్రయత్నం చేస్తుంది, అక్కడ బీజేపీ ఒకవేళ ప్రభుత్వంలోనికి వచ్చినా ఇంకా వాళ్ళ యొక్క మెజారిటీ పెరిగినా సరే రేపు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈక్వల్గా ఇలాంటి దాడులు జరిగేటువంటి ఒక అవకాశం అయితే లేకపోలేదు. ఈ విషయాన్ని ఒకసారి మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు కనుక వాళ్ళు సెంట్రల్లో చెప్పినటువంటిదే ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. మరి జనసేన పార్టీకి కూడా అనేక మంది క్రైస్తవులు ఓట్లేశారు. అంద ఆయన గెలవడానికి ముందు పాస్టర్లను పిలిపించుకొని పాస్టర్ ప్రార్థన కూడా చేశారు. ప్రార్థనలో ఇన్వాల్వ్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారు. వారు యోర్దానుకు వెళ్ళి అక్కడ వారు మరి ఇజ్రాయెల్కి వెళ్ళి వారు బాప్సం కూడా తీసుకున్నామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మరి ఈ విషయాన్ని ఒకసారి మనము గమనించాలి. పరిస్థితులు అయితే ఇలా ఉన్నాయి. క్రైస్తవ సమాజం ఏం చేస్తే బాగుంటుంది, మీ దగ్గర ఉన్నటువంటి ఆలోచన ఏంటి? పెద్దలు, క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. క్రైస్తవులు పెద్ద సంఘాలు, చిన్న సంఘాలు కూడా ఒకసారి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరు ఈ విషయంలో ప్రార్థన చేయాలి. అందరూ కూడా ఐక్యంగా ఉండి దీని మీద మనము ఒక ఓటు బ్యాంకుగా ఏర్పడి ఫైట్ చేస్తే దీని మీద విజయం సాధించవచ్చు. కానీ మరి ఇది ఎంతవరకు వారికి ఇష్టం ఉంటుందో ఉండదో తెలియదు. ఎందుకంటే కొన్ని అబద్ధ పునాదుల మీద, అసత్య విషయాల మీద క్రైస్తవ సంఘాలు, కొన్ని డినామినేషన్లు, కొన్ని బోధలు కట్టబడ్డాయి కనుక అంత త్వరగా క్రైస్తవులు ఐక్యం కావడం అనేది ఇటువంటి విషయం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. మరి ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయం ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. అందరికీ నమస్కారం. Praise Lord.